హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Srilakshmi Voice. నేను ఈరోజు మీకు ఎంతో టేస్టీగా, సింపుల్గా, ఇంకా ఫాస్ట్గా అయిపోయే ఒక కర్రీ చూపించబోతున్నాను. అదే అండి ఆలు పాలక్ కర్రీ. ఈ ఆలు అంటే ఇష్టపడని పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరూ ఉండరు కదా. సో అదే ఆలుతో మనం హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే ఇలా పాలకూర కానీ ఇట్లా ఏమైనా గ్రీన్ లీవ్స్ యాడ్ చేసుకుంటే మంచిదన్నమాట. పాలకూర వలన మనకి చాలా బెనిఫిట్సే ఉన్నాయి కదండి. దీనికి ముందుగా ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ ఒక 2-3 స్పూన్స్ వేసుకొని తాలింపు గింజలు వేసేసుకోండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి ఒక 2 పచ్చిమిర్చి వేసుకోండి. ఈ విధంగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకొని, సో మనం ముందుగానే ఒక బిగ్ సైజ్ ఆనియన్ తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. సో అది కొంచెం లైట్గా ఈ పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఇది లైట్గా కలుపుకుంటూ ఇంకా పసుపు అయితే కొంచెమే వేసుకోండి, ఎందుకంటే పాలకూర ఆల్రెడీ కొంచెం చేదు ఉంటుంది కాబట్టి మీరు నార్మల్గా వేసేదానికంటే కొంచెం తగ్గించే వేసుకోండి. ఇంకా సాల్ట్ కూడా స్టార్టింగ్లోనే వేస్తే ఏంటంటే ఉల్లిపాయలు చాలా ఫాస్ట్గా మగ్గుతాయి అన్నమాట. ఇది ఒక టిప్. ఇంకా ఆనియన్స్ లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుతూ ఉండండి స్లోగా. ఆలుతో ఎప్పుడు ఫ్రై మాత్రమే చేశారనుకోండి, మీ పిల్లలకి అదే అలవాటైపోయి అదే అన్హెల్దీ వేలో ఉంటారనమాట. ఆలు అంటే ఫ్రై మాత్రమే తినాలి అన్నట్లు. అలా కాకుండా చాలా వెరైటీస్ ఉంటాయి. సో ఆ వెరైటీస్ అన్నీ కూడా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటే పిల్లలకి అలవాటు అవుతుంది. ఇంకా మనకు కూడా రొటీన్గా కాకుండా ఏదో డిఫరెంట్ కర్రీస్ ట్రై చేసినట్లు కూడా ఉంటుందన్నమాట. సో ఇంకా ఇవి లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి. ఇదైతే మీరు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్నదే ప్రిఫర్ చేస్తాను నేనైతే. మీకు మరీ అంత బిజీ లైఫ్ ఉంటే మాత్రం జస్ట్ ఒక 3-4 డేస్కి లేదంటే 1 వీక్కి ప్రిపేర్ చేసి పెట్టుకోండి అంతే. ఫ్రిడ్జ్లో నెలల తరబడి మాత్రం యూజ్ చేయొద్దు. ఇంకా గార్లిక్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి తెలుసు కదా, ఆయుర్వేదిక శాస్త్రంలోనే నెంబర్ 1 పొజిషన్లో ఉంది అది. అలా అని ఎక్కువ మాత్రం వేయొద్దు, లైట్గా వేసుకోండి. తర్వాత ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు వేసుకోండి. ఆలూనైతే ఇప్పుడు బాయిల్ చేయాల్సిన అవసరం లేదు ఈ కర్రీకి. జస్ట్ పీల్ తీసేసి ఒక సాల్ట్ వాటర్లో వేసేసుకోండి, అప్పుడు బ్లాక్గా రాకుండా ఉంటాయి. ఇంకా దానికున్న స్టార్చ్ కూడా పోతుందన్నమాట, ప్యాన్కి అంటుకోకుండా బాగా వస్తాయి కలుపుతున్నప్పుడు కూడా. సో నేనైతే బాయిల్ చేయలేదు. ఇంకా ఈ యాడ్ చేసిన తర్వాత జస్ట్ ఒక 5 to 10 minutes ఇలా కలుపుతూ మిక్స్ చేశారనుకోండి, ఇంకా దానిలో ఉన్న పచ్చి వాసన కూడా పోతుంది. తర్వాత పాలకూరని యాడ్ చేసుకోండి. పాలకూర లేతగా ఉంటే మాత్రం మీరు కాడలతో సహా కట్ చేసుకోవచ్చు. అదే ముదిరివైతే మాత్రం కాడలు అవాయిడ్ చేయడం బెటరు, చేదొచ్చేస్తుంది. సో ఈ విధంగా పాలకూర అనేది 2 కట్టలు వేసానమాట, పెద్ద పెద్ద కట్టలు ఇవి. బంగాళదుంపలు అయితే ఒక 5 తీసుకున్నాను మీడియం సైజ్వి. జస్ట్ ఒక 2-3 మినిట్స్లోనే ఇది మగ్గిపోయినట్లు అయిపోతుంది కంప్లీట్గా. దీనిలో ఉన్న పాలకూర వేసిన వెంటనే మీడియం టు హై ఫ్లేమ్ పెట్టి కలుపుతూ ఉండండి. అప్పుడు ఫాస్ట్గా మెత్తగా అవుతుంది, దానిలో ఉన్న పసరు వాసన కూడా పోతుందన్నమాట. పాలకూర ఎప్పుడు ఆలూని డామినేట్ చేసే విధంగా ఉండకూడదు. రెస్టారెంట్స్లో ఉంటుంది కదా గ్రీన్ గ్రీన్గా, అలా అయితే పిల్లలు అసలు తినడమే మానేస్తారు. సో ఆలూనే హైలైట్ అయ్యేలా చూసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేయండి. కొత్తిమీర ఫ్లేవర్ అనేది దీనికి ఇంకొంచెం టేస్ట్ పెంచుతుంది అనమాట. నార్మల్గా అయితే కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే మీరు ఎక్కువ కారం వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 స్పూన్స్ అయితే వేసాను. ఇందులో ఏంటంటే మనం కంప్లీట్గా ఆయిల్తో మగ్గబెట్టడమే. నేను వాటర్ అయితే అస్సలు వేయలేదు. వాటర్ వేస్తే టేస్ట్ అంతా మారిపోతుంది అనమాట. సో దానికి తగ్గట్టుగా మనకి పాలకూరలో ఆల్రెడీ లైట్గా వాటర్ ఉంటుంది, ఇంకా బంగాళదుంపల్లో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ సరిపోతుంది. అడుగంటకుండా అయితే కలుపుతూ ఉండండి. మ్యాక్సిమం బంగాళదుంపలు అడుగంటుతూ ఉంటాయి కదా, సో మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి. ఓకేనా? మీరు సాల్ట్ చూసుకొని దాన్ని బట్టి మళ్ళీ వేసుకోవచ్చు. మధ్యలో స్టార్టింగ్లో కొంచెం వేసాం కాబట్టి. ఈ విధంగా ప్యాన్ క్లోజ్ చేసి ఒక 2-3 మినిట్స్ ఈ విధంగా మగ్గబెట్టండి. ఓకే, పాలకూర వలన చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అది ఓన్లీ పాలకూర చేసి పెడితే పిల్లలు అంతగా తినరు. అదే ఇలా ఆలూలో మిక్స్ చేసి మాత్రం ఆలు అంటే ఇంకా ఎగిరి గంతేస్తారు కాబట్టి ఆటోమేటిక్గా తింటారనమాట. పాలకూర అంత హైలైట్ అవ్వదు, బట్ హెల్దీ కాబట్టి తిన్నట్లు కూడా ఫీల్ వస్తుంది. ఎప్పుడు పప్పునే కాకుండా ఇలా ట్రై చేస్తారంటే ఇంకా ఇంట్రెస్ట్గా తింటారు. ఇదిగోండి ఫైనల్గా ఈ విధంగా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. జస్ట్ ఒక 20 మినిట్స్లో ప్రాసెస్ మొత్తం. Simple and very tasty curry. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? Bye friends.